శాలివాహన సంఘం కుమ్మరి తెనాలి వారి ఆధ్వర్యంలో రెండు తెలుగు రాష్ట్రాల మొదటి శాలివాహన వధూవరుల పరిచయ వేదికను తెనాలిలో నిర్వహించనున్నారు. శాలివాహన సంఘం కుమ్మరి తెనాలి నాయకులు గురువారం విలేకరుల సమావేశం నిర్వహించారు. రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తొలి శాలివాహన వధూవరుల పరిచయ వేదికను తెనాలిలో జరపనున్నట్లు తెలిపారు. ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీన స్థానిక ఎన్జీఓ కళ్యాణ మండపంలో జరిగే వధూవరుల పరిచయ వేదిక శాలివాహన సంఘం తెనాలి గౌరవ అధ్యక్షుడు municipal councillor Pasupuleti Trimurthy, organiser Vejendla Sivanarayana పర్యవేక్షణలో జరుగుతుందని తెలిపారు. రిజిస్ట్రేషన్ కోసం seven two zero double four nine five seven four seven, seven two four seven two seven one three double four, seven zero one three five zero one seven double six నెంబర్లను సంప్రదించాలని సూచించారు. రిజిస్ట్రేషన్ ఫీజు పదిహేను వందలని చెబుతూ రిజిస్ట్రేషన్కి ఫిబ్రవరి పదిహేనవ తేదీ తుది గడువుగా వివరించారు.
ఆంధ్రప్రదేశ్ శాలివాహన సంఘం తెనాలి వారి ఆధ్వర్యంలో ది ఇరవై రెండు తారీఖు ఫిబ్రవరి ఇరవై రెండు రెండో తారీఖు రెండో నెల ఇరవై ఆరో సంవత్సరం తలపెట్టినటువంటి శాలివాహన వధూవరుల వివాహ పరిచయ వేదిక కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాం. మన అలాగే మన రాష్ట్ర నాయకులు ఐలాపురం వెంకయ్య గారు, రాష్ట్ర మరొక రాష్ట్ర నాయకులు తొగ్గల నాగేంద్ర గారి సహాయ సహకారాలు కూడా తెనాలి వారి స ఈ సంఘానికి సహాయ సహకారాలు అందించవాలని, ఇలాంటి కార్యక్రమాలు దిగ్విజయుటకు దిగ్విజయం చేయుటకు వారు తమ వంతు కృషి చేయవలసినదిగా కోరుతున్నాము. అలాగే మరీ ముఖ్యంగా ఈ వివాహ పరిచయ వేదిక కార్యక్రమానికి శాలివాహన సోదరులందరూ తమ వంతుగా విధిగా వారికి కావలసినటువంటి ఈ కార్యక్రమానికి హాజరయ్యి వారికి వివాహం చేసుకున్నట్టుకు ఒకరు చూసుకున్నట్టుకు రిజిస్టర్ చేసుకోవలసినదిగా కోరుతున్నాం. వేదిక ఎన్జిఓ కళ్యాణ మండపం, కొత్తపేట, తెనాలి. రేపు వచ్చే నెల పదిహేనవ తారీఖు ఫిబ్రవరి పదిహేనవ తారీఖు లోపుగా రిజిస్టర్ చేసుకొని సాధ్యమైనంత ఎక్కువ మంది ఈ అటెండ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయుటకు మనస్ఫూర్తిగా.
అందరికీ నమస్కారం అండి. శాలివాహన సంఘం తెనాలి ఆధ్ తెనాలి వారి ఆధ్వర్యంలో ఇరవై రెండు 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 వేల ఇరవై ఆరున జరిగే వివాహ పరిచయ వేదిక కార్యక్రమానికి ఎన్జిఓస్ కళ్యాణ మండపానికి అందరూ రావాల్సిందిగా కోరుతున్నాము. ఈ ఎన్జిఓస్ కళ్యాణ మండపంలో ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు కార్యక్రమం జరపబడుతున్నది. అయితే దీనికి వచ్చే వధూవరులు కానీ మిగతా వాళ్ళు ఎవరైనా వస్తే వారి యొక్క తల్లిదండ్రులతో సహా రావచ్చండి. ఆ రోజు భోజన ఏర్పాట్లు కూడా చేయటం జరిగింది.
మా ఉదయం టీ స్నాక్స్ కూడా, టిఫిన్ కూడా ఏర్పాటు చేయటం జరిగింది. అయితే మేము చేసే తెనాలిలో మొట్టమొదటిగా లాస్ట్ ఇయర్ మేము వనభోజనాల కార్యక్రమం చేయటం జరిగింది. ఇది రెండో కార్యక్రమం. అయితే ఈ శాలివాహన సంఘం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే శాలివాహనను బలపరుస్తూ శాలివాహనుల యొక్క సంఘాన్ని ఐక్యతగా ఉంచుకుంటూ మిగతా వాళ్ళందరినీ కూడా కలుపుకోవాలనే ఉద్దేశంతో ఈ సంఘాన్ని ఏర్పాటు జరిగింది. దయచేసి ఈ శాలివాహనులు అందరూ ఒకటిగా ఉండి మాకు తోడ్పాటును అందించవలసిందిగా మీ మీడియా ద్వారా అందరినీ కోరుతున్నాము.